రామ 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 రామే వాడి రామ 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 రామే వాడి రామ రామ అయ్యో చిలకలాంటి లోకం రామ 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 అయ్యో చిన్నవాయి ఉన్నదేమ రామ రామ అయ్యో హంసలంటి మోకంబే రామ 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 ఆలిపోయి ఉన్నదే రామ రామ కాయలు కట్టిన మామి రామ రామ కడతిన్న నాద రామ రామ నీకు ఆపదేమి రామ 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 ఆపదేమి వచ్చే బామ రామ రామ నాతోటి చెప్పే బామ రామ రామ నాతోటి చెప్పే బామ రామ రామ అయ్యా పాల్వాడు రామ రామ. పాలివాడు రామ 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 అయ్యా సాయమే వాడి రామ రామ సతికి కష్టమస్తే బామ రామ రామ పది ఆదుకుంటా రామ రామ పతికి కష్టమస్తే బామ రామ రామ అయ్యో సతలాదుకుంటా రామ రామ అరే కల్లా కళ్యాణ బామ రామ రామ కలియనే దాపరా రామ రామ నీకు ఆపదేమి వచ్చే బామ రామ రామ నీకు సంపదేమి వచ్చే బామ రామ రామ నాతోటి చెప్పారా రామ నీకు ఆపదే మచ్చే సంపదే మచ్చనే బామా.
నాదా ఎట్లా అడిగండి నాదా ఓ ప్రాణనాదా, ఆపదేమి కలిగింది సంపదేమి కలిగింది నాతోని అంటున్నావా నాదా?
అయ్యయ్యో
నేను వారి మాట ఎట్లా అడిగండి వారి నీకు మనసుకి ఎక్కాలి నాదా.
అయ్యో ఆ బామా
అయ్యో రామ రామ నా ప్రాణనాదా రామ రామ అయ్యో రామ ప్రాణనాదా రామ రామ అయ్యా ఏమి రామ రామ
అయ్యి
పరాయి పిల్లలకు నాదా రామ రామ అయ్యో గాజులు పెడతా ఉంటే రామ రామ అయ్యో బామాలు చెడ్డ నాదా రామ రామ అయ్యో పైకప్పు చెడ్డ నాదా రామ రామ అయ్యో హెడ్డైనా గుడ్డైనా నాదా రామ రామ అయ్యో తన కడుపు వండాలి రామ రామ అయ్యో తన కడుపు వండాలి రామ రామ అయ్యో ఇక నాదా ప్రాణనాదా రామ రామ అయ్యా ఏమి చేస్తున్నా ప్రాణనాదా రామ రామ అయ్యా గోత్రము దారిగా నాదా రామ రామ అయ్యా కొడుకులాది పాలము మనకు రామ రామ అయ్యా బలగమెత్తి పాడనాదా రామ రామ అయ్యా బిడ్డలాది పాలము నాదా రామ రామ అయ్యా బిడ్డలాది పాలము నాదా రామ రామ నాదా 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 మహారాజా పరాయి పిల్లకు నాదా గాజులు పెట్టినాదా పైకం చేటు బొమ్మల చేటు అంటారు. ఏటిద గారి నాదా గుడ్డిద గారి నాదా తన కడుపు వండాలి నాదా. ఒకరింటికి ఇచ్చుకుంటే అది ముసుగుంటుంది నాదా, ఒకరికి గెలుపు ఎత్తుకుంటే అది ముసుగుంటుంది నాదా. సర్రాయ బుర్రాయ నాదా తన చేను పడితే గుమ్ములు నిండు చేతులు దానం చేసుకోవాలి నాదా.
ఆ బామా
ఎట్లాడి అంటే వారు నాకు సంతానకు ఎన్ని ఉండి ఏంటికి గో ఆడి వాళ్ళతోని అన్నము మగవారితోని పిల్లలు గోత్రముద్ర కొడుకుల ఫలం లేదు, బలగమెత్తి పాడ పిల్లల ఫలం లేదు.
హా
ఎట్లాడిదంటే నాదా నాకు సంతాన ఫలం కావాలంటున్నా.
ఈ గదేనా నీకు అంతా నీ అవ్వ మనకి ఏం తక్కువన్నది?
ఆవు
అవే మనము కసిరి వెళ్తున్నాం.
ఆవు
తూర్పుకి వెళ్తున్నారు తుర్కనా దొమ్మరీలు, పడమటికి వెళ్తున్నారు బాలనా దొమ్మరీలు.
ఆవు
మనం ఓంలన్న వారికి ఓంల దానాలు, శంకులన్న వారికి శంకుల దానాలు, ఇవన్నీ దానాలు చెప్తే అంతా నీ మనోళ్ళు కారాయి.
ఆవు. అయితే
ఓ
నీ నీ త్వరలో వండాలి, నువ్వు ఎత్తుకోవాలి, ఆ సంఖ్యకి ఎత్తుకొని సాధ్యనే కదా.
అడ్డ అడ్డబట్ట కట్టిన బిడ్డ మన బిడ్డనే, ముల్దానం కట్టిన కొడుకు మన కొడుకే.
ఇదంతా మనలే మరి, అంత మన కొడుకులే.
ఎట్లా అంటే మనకి ఇది కాదా అంటున్నావా
ఆ అర్థం ఎరకలేక అర్థంలో పడుతున్నావే.
అంత నీ తన్నున్నది.
నాదా? ఎంతసేపు చెప్పురే ఓ ప్రాణానాదా, ఇది కడుపులో పుట్టిన కండ కావాలే ఓ ప్రాణానాదా, ఇది ఈపులో పుట్టిన పుండు కావాలే ఓ ప్రాణానాదా.
అవే సంక్షేరం నిడితే మనది కాదు, కొచ్చెరు నిడితే ఈ కంచెరు నిడితే మనది కదా.
కాదు కాదు, ఇది కడుపులో వండాలి.
కాదు, కలలైన కాదు,
ఏడి కాదు, ఇది మనకే వాడుతుంది పార్కం, అది మనకే వాడుతుంది.
కడుపు అన్ని పండ్ల కంటే ఈ కడుపు పండు పెద్దది నాదా.
వారిదే కరెక్టే. కానీ
ఆ
కావాలి సంతాన ఫలం తెస్తున్నావా? నీ సంగతి నేను చూడన్నా
ఏం సంతాన ఫలమేమో నీకు ముసల్తానానికి సోకి,
నిన్న మొన్న నీకు అన్ని నీకు వచ్చింది పోయే
అంటావా?
ఇది ముసల్తానానికి దీనికి సోకి సోకి.
ఊరికోస నీకు వచ్చింది, ఇక నీకు వచ్చింది పో.
అవు
బామా సంతాన ఫలం కావాలంటున్నావు బామా.
నిన్న మొన్న గెలిచిన మరి
ఆ
అయ్యో అయ్యయ్యో నా వాడిదానా రామ రామ,
రామ రామ
అయ్యో చెట్టు మీద పండాలి బామ రామ రామ, చేతులు పెడుతున్నావే రామ రామ, చెట్టు మీద కాయని బామ రామ రామ, చెట్టు చేతులు పెడుతున్నావే రామ రామ, హంగాడి బాబారే కాదే రామ రామ, అడుగుతే దొరకవాలే రామ రామ, కొమ్మటి బాలారే కాదే రామ రామ, అయ్యో నగరావే బామారావే రామ రామ, అయ్యో నా బామ బలవతి రామ రామ. బామా చెట్టు మీద కాయ కాదు తెంపి చేతులు పెట్ట, కొమ్మడి బాదారు కాదు కొంటె దొరకది, అంగడి బాదారు కాదు అడిగితే దొరకది.
బామా నాదా.
ఈ అడ్డబట్ట కట్టిన బిడ్డ, అడ్డబట్ట కట్టిన బాలలు మన బిడ్డలే, ముల్దానం కట్టిన కొడుకులు మన కొడుకులే, గీల
ఒకరి కొడుకులు మన కొడుకులే, ఒకరి బిడ్డలు మన బిడ్డలు అంటున్నావా?
మన బిడ్డలే. గీలను చూసుకొని సంతోషపడే సంతోషపడు అంటున్నా బామ్మ.
అరే ఒకళ్ళ గుమ్ములు అట్లుంటే మన గుమ్ములు ఉన్నట్టేనా అట్లు?
అట్లా అంటవా? మరి ఆడికెళ్ళి
ఒక ఒక అవ్వ పిల్లలు సంకలెత్తుకొని పోతే మనకి ఎత్తుకున్నట్టేనా?
మరి ఆడికెళ్ళి తీసుకురావాలి నేను బలము?
ఏ కాదు కాదు,
ఓ ఆమె ఓళ్ళే ఇట్లా ఓళ్ళే ఏదో ఇన్ని ఇత్తులో పొలాలు తీసుకుపోయి అవి మన బలమేనా?
ఏ కాదు కాదు.
ఏం మాట్లాడుతున్నావు నాదా?
కాదు కాదు. అయితే ఇంత రాజులకి మేలుతున్నావు.
రెండవై రాజ్యం వెళ్తున్నావా, ముండవై ముంగులుతున్నావా?
ఏయ్
మన మన పంట వండ కొడుకులాగా కొడుకులాగా రాలేదా? రామ రామ
రామ రామ కోడన్నా దేవాలే రామ రామ,
అయ్యా బిడ్డలాగా రాలేదా? రామ రామ
బిడ్డలుగా
అయ్యా అల్లుండా దేవాలే రామ రామ
అల్లుళ్ళ దేవాలే రామ రామ,
అయ్యా అల్లుండా దేవాలే రామ రామ అయ్యా తీగ వారడారా అయ్యా రామ రామ.
ఇక వార వారనయ్యా రామ రామ.
అయ్యా దిల్లునన్నా వారాలే రామ రామ.
ఇక నన్న వారనాలే రామ రామ.
అయ్యా పందిరన్నా ఎక్కాలే రామ రామ.
పందిరన్న ఎక్కవాలే రామ రామ.
అయ్యా పందిరన్నా ఎక్కవాలే రామ రామ.
పందిరన్న ఎక్కవాలే రామ రామ.
అయ్యా కొడుకులాగా రానయ్యా రామ రామ.
కొడుకులుగా రానయ్యా రామ రామ.
కొడుకుల కావాలి, కోడల దేవాలే, బిడ్డల కావాలి, అల్లుళ్ళ దేవాలే అంటున్నావా నాదా?
అయ్యా కోడలే రానయ్యా రామ. అయ్యో
కొడుకుల కావాలి, కోడల దేవాలే, బిడ్డల కావాలి, అల్లుళ్ళ దేవాలంటున్నావా?
ఆ
ఎట్లా అడిగంటే నాదా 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 అమరశీల మహారాజా,
బాలవాతి
ఎట్లా అడిగంటే సంతాన ఫలం నువ్వు తెచ్చేదాకా నా దగ్గర రావద్దు నాదా. ఎక్కడికి వెళ్ళన్న పోయి ఏడికి వెళ్ళన్న పోయి సంతానం మా తెత్తనే నీకు నాకు మంచి మాట,
ఆ ఆ
అగో
లేకపోతే నీకు నాకు నాదా ఆరు నెలల దాకా ఏళ్ళ పొత్తం కావాలి.
ఆ
అదే
ఎట్లా అడిగంటే ఓ ప్రాణనాదా, సంతాన ఫలం తెత్తనే నా దగ్గర రావాలి ఓ ప్రాణనాదా. సంతాన ఫలం గిట్ల లేకపోతే అంటే పాడేటి గంగల నాదా పడిచెల్లిపోయే ఓ ప్రాణనాదా, పచ్చడి వృక్షాల గురి పెట్టుకపోయే ఓ ప్రాణనాదా.
ఆ ఆయ్
ఆడి పట్టు కోడి పట్టు ఇది.
అవు
ఆడి పట్టు కోడి పట్టు అది దున్నపోతు పట్టు.
అవు
అయితే ఇప్పుడు ఎట్లా అడిగట పారటి నీళ్ళలో పడి సావమంటున్నావా?
ఆవు
పడి సావుపు, నువ్వే సావుపు, నేనే చూస్తా పో.
దానికి ఎన్ని గంటలు వస్తాయి కదా?
అవు మరి ఎట్లా వాడతావు, ఎట్లా
ఆ పచ్చని పెట్టి గురి పెట్టుకోపో.
ఎట్లా అడిగంటే
చూస్తావు నేను?
ఆ పచ్చని
వారి
ఇది మెడిపల్లి పంచాయతీ
ఆ
పెట్టి గురి పెట్టుకో.
అయిపోయింది.
నువ్వు ఉరి పెట్టుకుంటే దానికి ఎన్ని గంటలు వస్తాయి?
అవే ఇది మెడిపల్లి పంచాయతీ లెక్క అయిపోయింది. ఇది తప్పదు అది.
ఎట్లా అడిగంటే వారి పరడి గంగల్లో పరిచెల్లిపోయి పచ్చడి వృక్షాల గురి పెట్టుకోమని ఎట్లా అడిగంటే వారి బాలవాతి అన్నది. బాలవాతి అన్నది ఎట్లా అడిగంటే ఈ అమరశీల మహారాజు కార్యం జల్లు మాని గుండె గుబెల్లు మాని.
అమరశిల అయ్
ఆహా, ఈ ఆడిదాంతో ఇంత ఆడిదాంతో ఇంత మాట తెప్పించుకుంటున్నా నేను.
అబ్బా ఆడిదానా ఎంత మాతంటివే.
ఆహా భగవంతా, అయ్యో రామ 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 నా రామ రామ రామ
అయ్యో.
రామ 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 రామ.
రామ
రాజుల వందేరాడా వెలి రామ రామ.
రామ
గుండె వలిగియా రాజు రామ రామ.
అయ్యా గుండె వలిగిగా రాజు రామ రామ.
గుండె వలిగియా రాజు రామ రామ.
అయ్యా గుర్రం మీద వడ్డడి రామ రామ.
గుర్రం మీద వడడి రామ రామ.
అయ్యా తెగ మీద వడ్డడి రామ రామ.
స్టేజి మీద వడడి రామ రామ.
అయ్యా ఎకరానికి కొండలే రామ రామ.
ఎకరానికి కొండలే రామ రామ రామ.
అయ్యా ఎక్కిపోతా ఉన్నాడు రామ రామ.
ఎగిపోతా ఉన్నాడు రామ రామ.
అయ్యా దిగరాని కొండలే రామ రామ.
ఎకరానికి కొండలే రామ రామ.
అయ్యా దిగిపోతా ఉన్నాడు రామ రామ.
ఎగిపోతా ఉన్నాడు రామ రామ.
అయ్యా మేమిన్నో గురువాబట్టే రామ రామ.
శ్రీరామిన్న గురువంటే రామ రామ.
అయ్యా కింద ధరణి మండబట్టే రామ రామ.
కింద ధరణి మండబట్టే రామ రామ.
అయ్యా ఉగాది ఎండలయవ్వ రామ రామ.
ఉగాది ఎండలు రామ రామ.
అయ్యా ఉప్పుకొని వాలుతుంటే రామ రామ.
ఉక్కుపోత ఉరగట్టే రామ రామ.
అయ్యా కనకాలాలే బుగ్గాలొచ్చే రామ రామ.
కరగానాల బుగ్గలచ్చే రామ రామ.
అయ్యా కనకాలాలే బుగ్గాలొచ్చే
రామ రామ
కంకణాల బుగ్గలచ్చే రామ రామ.
అయ్యా తమరంటి పాదాలయ్యవ్వ రామ రామ.
తమరంటి పాదాలే రామ రామ.
అయ్యా కింద పెడితే కమిలిపాయే రామ రామ.
కింద పెడితే కమిలిపోయే రామ రామ.
మీద మిన్న గురుతుంది, కింద తన్ని పడుతుంది. ఎక్కరాని కొండవారి ఎక్కిపోతుండు, దిగరాని కొండవారి దిగిపోతుండు.
పోతాడు.
భగవంతా, ఎక్కడ నాలుగు రాజ్యాలు తిరిగిన నా కన్న పురుషులు తిరిగిన నాకు సంతాన ఫలం దొరుకుతుంది.
అయ్యయ్యో,
ఎట్లా అంటే ఒకవేళ నా భార్య ఏమన్నదంటే పరం తీసుకొత్తని మా మంచిది,
లేకుంటే పారెట్ల చచ్చిపోమన్నది,
పారేడ్లి వల్ల పడిచెల్లిపోమ్మన్నది, పత్తటి వృక్షాల గురిపెట్టుకోమన్నది.
గురి పెట్టుకోమన్నది.
ఈ భగవంతా ఇది ఏమి చెయ్యాలని అమరశీల మహారాజు భగవంత రాజు అప్పుడు కల్లా ఎట్లా అంటే వారి నేను అరిచేయాలం జాగశుద్ధి చేసి అరిచేయాలం వారి జాగశుద్ధి చేసిండు.
తాడానుందా లేదా మరి?
శుద్ధి చేసి ఎట్లా అంటే వారి గుర్రం గుర్రం దిగి వారి గుర్ర చెట్టు కట్టేసి చెట్టకు మనకు గుర్రం కోసిండు.
చెట్టాకు మానాకు దూసిపోసి
అయితే అరిచేయాలం శుద్ధి చేసి ఇట్లా అడ్డప్పుడు బనారు గీతలు గీసి సన్న సూదులు వంది, తమలపాకులు వంది, తమలపాకుల మీదకి సూదులు వంది, సూదుల మీదకి ఎట్లా అడిగంటే శిరసు కిందకి వేసి చిరుపాదాల మీదకి చేసిండు. శిరసు చిరుపాదాల మీదకి చేసే వరకల వారి ఎట్లా అడిగంటే శిరసు మీదకి
ఆకు మీద పకాలే పోకలు పెట్టామంటారా? ఎట్లా అడిగింది మనగా సూది మీద ఆకు ఆకు మీద పోకలు పెట్టి పోకల మీద ఎట్లా అడిగంటే సిరి సిరుసు కింద చేసి సిరి పాదాల మీద చేసి అమరశీల మహారాజు మరి ఎట్ట తెలుసుపడుతుండ్రా భగవంత రాజా.
భగవంతా అయ్యా ఒక్క ఒక్కటి గడియలు వాయవ్వ, ఒక్క ఒక్కటి గడియలు వాయవ్వ, ఒక్క ఒక్క గడియలేయవ్వ రామ రామ.
ఒక ఒక గడియాలే రామ రామ.
అయ్యా గడియలు గడవబట్టే రామ రామ.
గడియాలు గడవటే రామ రామ.
అయ్యా గడియలు గడవబట్టే రామ రామ.
గడియాలు గడవటే రామ రామ.
అయ్యా గడియలు గడవబట్టే రామ రామ.
గడియాలు గడవటే రామ రామ.
అమర శ్రీరామ రామ రామ.
హరశీల మహారాజు రామ రామ.
అమర శ్రీరామ రాజు రామ రామ.
హరశీల మహారాజు రామ రామ.
అరికాల నీరు వారి పిక్కల దిగింది, పిక్కల నీరు వారి తొడల దిగింది, తొడల నీరు వారి నాబిల దిగింది,
అయ్యో
నాబిల నీరు వారి తలకెక్కిపోయింది వారి. భగవంత, ఈ అమరశీల మహారాజు కన్నీరు ఎక్కడ పోతుంది?
అయ్యో
అది ఒకటే ఇక వేరే లేదు నాకు.
ఎక్కడ పోతుంది?
ఎక్కడ పోతుంది అని ఎట్లా అడిగండి. ఈ ఎండికొండ పట్నం, ఎండికొండ పట్నం వారి గుండు కప్పడం వారి వారి ఎట్లా అంటే నిండి పారుతుంది.
అవు
అయ్యయ్యో
అరే తమ్ముడా, అరే తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా బ్రహ్మదేవుడా,
అన్నా
ఓయ్
అన్నా శంకరా
ఇది అన్నము అన్న వారదా, అన్నం లేని వారదా? ఎట్లా అడిగంటే వారి ఇది ఎక్కడ కన్నీరు వారి మన ఎండికొండ అంతా గుండు నిండుతుంది. ఈ పంచంగాల కట్టబట్టి పాలదూర తమ్ముడు.
ఎట్లాంటి కంటే తమ్ముడు ఇష్ట దేవునికి, తమ్ముడు బ్రహ్మదేవ బ్రహ్మదేవునికి అనగా లోకల్ శంకరుడు చెప్పినప్పుడే ఎట్లాంటి అంటే మనకు తడి వస్త్రం విడవబట్టే రామ రామ,
ఓయ్ అయ్యో తాడి
అయ్య పడి వస్త్రం కట్టబట్టే రామ రామ,
పడి వస్తా కట్టబట్టే రామ
అయ్యా తమ్ముడు బ్రహ్మాన దేవుడు రామ రామ,
తమ్ముడు
అయ్యా తమ్ముడార విష్ణుదేవ రామ రామ. ఎట్లాంటి తడి వస్త్రం ఇచ్చి పొడి వస్త్రం కట్టి భగవంత దూరం మీది పంచం దూరం మీది పంచంగాము
పంచంగాము రామ రామ.
అయ్యా దుమ్ము వాడ తెలిపినారే రామ రామ, నీతోటి పంచంగాము రామ రామ, అయ్యా నెరుసు వాడ కడిగినారా రామ రామ, అయ్యా భరత పంచంగము రా రామ రామ, అయ్యా పయ్యాన కడిగినారే రామ రామ, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది కమ్మలు మారే చూడబట్టి పోయమ్మ. అన్నమున్న వారి అన్నమున్న వారి ఇది కాదు రామ రామ,
అన్నమున్న వారి
వరమదేవి వారిది కాదు రామ రామ, అర్ధసి కన్నీరు కాదు రామ రామ, పరదేశి కన్నీరు కాదు రామ రామ. ఎట్లాడి మనగా అమరశీల మహారాజు ఎట్లాడి మనగా భార్యతో భార్య వెంట బాధలు భరింపలేక
అన్నయ్యా ఎట్లా అడిగా అంటే వారి ఇది ఎవరి కన్నీరు అంటున్నావా?
ఆ చెల్లె ఆహా
ఎట్లా అడిగా అంటే ఓ అన్నయ్యా రారా.
తమ్ముడా
ఎట్లా అడిగా అంటే వారి ఆనాడు ఈ అమరశీల అనుపన్ను లేని అమరశీల పట్నం, అమరశీల పట్నంలో వారి భార్య బాలవాది వారి ఎట్లా అడిగంటే పోరు పెట్టింది.
అవు అయ్యో
పిల్లలకు పోరు పిల్లలకు కావాలని పోరు పెట్టిన వారి ఒకవేళ సంతాన ఫలము తీసుకొత్తనే తీసుకురా, లేకపోతే పారటి గంగల్లా పడిసెల్లి పొమ్మన్నది.
అయ్యయ్యో
పారేటి గంగల్లా పడిసెల్లిపో, పచ్చ వృక్షాలకు ఉరిపెట్టుకోమన్నది.
ఆ
ఆడదాని మాటలకు వారి గుండె సెంచరీలు వారి ఎట్లా అడిగంటే వారి తపసు పడుతుండు.
ఓయ్
తపసు పట్టే వరకల్లా ఎట్లా అడిగంటే వారి ఈ అమరశీల మహారాజు కన్నీరే అన్నయ్య. ఇది ఈ అమరశీల మహారాజు కన్నీరు ఇది
ఇది అమరశీలట.
మా ఆ అమశీల మహారాజ్ కన్నీరు.
అమరశీల మహారాజు అవరా అన్నయ్య తమ్ముడా, అమరశీల మహారాజు కన్నీరా?
ఆ
అవు
అరే తమ్మి ఎట్లా అడిగంటే అమరశీల కష్టమేమో బాధ ఏమో తీసిరాపరా.
అట్లా అంటున్నావు అన్న. మేము ఎట్లా అడిగంటే మేము మేము గుడి గుడిలో తింటాము, గుడి వెనక వంటాము. నువ్వు కింద పోయే సీమకు మీద పోయే పక్షికి మున్నూట అరవై జీవజంతువులకు అన్నాధారం సంతాన ఫలం పెంచేటోని అన్నయ్య దేవతవు నువ్వు.
ఆవు ఆవు
మేము గుడి గుడిలో తిని గుడి వెనక వంటలో మేము పెట్టుకోతామన్నా తోట పెట్టుకున్నాం, తీట పార పెట్టుకుంటావా, ఎండ పెట్టుకుంటావా, ఇంకొన్న పెట్టుకుంటావా?
మేమేంది ఏత్తే ఏత్తే గుడిసే పీకెత్తే ఒడిసే.
ఎటు పెట్టినా ఎటు పెట్టుకున్నా మళ్ళీ నాకేనా?
నీ కాకపోతే మాకా
నీకే మరి తోట
అంతే అంటవా?
ఓటు నీదే, చాటర్ నీదే,
పెట్టుకున్నాం తీట.
తోట పెట్టుకున్నది తీట.
అంతకన్నా మలత మలతం లేకుండా అంటాం.
అయ్యా రామ రామ అయ్య రామ
అయ్య రామ రామ.
పాపకారి దంగవాడు వాడు మతకారి దంగవాడు
రామ రామ
పాపకారి వాడు దంగవాడు వాడు దొంగకారి వాడు దంగవాడు. అయ్యో నలున్నా కట్టలు
ఏయ్.
అది కొడుకున్నా కట్టలేమో అది కోటి వేలు ఎసినాడు.
ఆయ్.